హలో అండి, నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఫిబ్రవరి 24th అయితే షూట్ చేశాను. సో అప్పటి నుంచి నాకు వీడియోస్ ఎడిటింగ్ చేయడం అనేది కుదరలేదు, అందుకని చెప్పేసి ఇప్పుడైతే వీడియోని పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఆ రోజు అయితే సిస్టర్ ఎంగేజ్మెంట్ ఉంటే అక్కడికైతే మేము అటెండ్ అయ్యాము. సో అదే ఈ వీడియో అయితేని. విలేజ్ వచ్చేసి పాలచర్ల. సో ఇదిగోండి, ఇక్కడికైతే వచ్చేసాము. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళే వే అనమాట ఇది. మేము వెళ్ళేసరికి అబ్బాయి వాళ్ళు కూడా అప్పుడే వచ్చారు. ఇంకా వాళ్ళతో పాటు మేము కూడా వెళ్ళిపోతున్నాం అనమాట. చూడండి, మేము వచ్చేసరికి ఇలా కార్పెట్ అయితే వేస్తున్నారు. మేము వెళ్ళేసరికి 10 అలా అవుతుంది టైం వచ్చేసి. సో ఇంకా వెళ్ళిన తర్వాత టిఫిన్స్ అవన్నీ పెడితే ఇక్కడ టిఫిన్ చేస్తున్నాం అనమాట. టిఫిన్ చేసిన తర్వాత ఇంకా లోపలికి వెళ్ళి చూస్తున్నాము. ఫస్ట్ అయితే ఇంట్లో పూజ జరుగుతుంది, ఆ తర్వాత స్టేజ్ మీదకి తీసుకొస్తారనమాట అమ్మాయిని. సో ఇదిగోండి, ఇక్కడ ఈవిడే పెళ్లి కూతురు అమ్మగారు మాట్లాడుతున్నారు అందరితోని, వచ్చిన వాళ్ళందరితో కూడాని. ఇంకా లోపల డెకరేషన్ అయితే ఈ విధంగా చేశారు. ఇక్కడే తాంబూలాలు అవన్నీ మార్చడం ఇవన్నీ అయితేని. ఇక్కడ పూజ అయిన తర్వాత స్టేజ్ దగ్గరికి అయితే తీసుకొచ్చారు. ఇక్కడ ఫొటోస్ ఇవన్నీ తీస్తారు కదా, ఇంకా అందరూ వచ్చి అక్షింతలు వేయడం ఇవన్నీ అయితే స్టేజ్ మీద అరేంజ్ చేశారనమాట. ఇంకొకసారి అలా వాళ్ళ హౌస్ అయితే వీడియో షూట్ చేశాను.
అలా లోపల పూజ అది అయిన తర్వాత స్టేజ్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇదిగోండి, డెకరేషన్ అయితే ఈ విధంగా చేశారు, చాలా బాగున్నాయి. ఫ్లవర్స్ అన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంక ఇవన్నీ వచ్చేసి అబ్బాయి వాళ్ళు తీసుకొస్తారు కదా, ఫ్రూట్స్, ఫ్లవర్స్, స్వీట్స్ ఇవన్నీ కూడా ఇలా అరేంజ్ చేసి పెట్టారు స్టేజ్ మీద, ఇలా డెకరేట్ చేశారనమాట. ఇవన్నీ అలా ఒక వీడియో అయితే షూట్ చేశాను. అండ్ బ్యాక్గ్రౌండ్ కూడా డెకరేషన్ చాలా బాగుంది. అలా ఫ్లవర్స్ మధ్యలో ఆర్వి అని రాశారు. ఆర్ అంటే రవి అండ్ వి అంటే వినీల మౌలిక అనమాట. సో అమ్మాయి పేరు. సో ఫస్ట్ ఇక్కడ అమ్మాయి చేత పూజ అయితే చేయిస్తున్నారు. ఆ పూజ అయిన తర్వాత అబ్బాయిని కూడా తీసుకొస్తారనమాట.
ఇంక ఇక్కడ పూజ జరుగుతుంది కదా అని చెప్పేసి మేమైతే కాసేపు లోపల కూర్చుందామని వెళ్ళాము. ఇక్కడ హన్విత అయితే బయట ఏడుస్తుందని చెప్పేసి కాసేపు అయితే లోపలికి వెళ్ళి కూర్చున్నాము. అక్కడ నెయిల్ పాలిష్ ఇవన్నీ చూసింది. ఇంకా వాళ్ళ అత్త చేత నెయిల్ పాలిష్ అయితే వేయించుకుంటుంది ఇక్కడ. సో అక్కడ అన్నీ చక్క పెట్టేసింది అనమాట. నెయిల్ పాలిష్లు, పౌడర్లు ఇవన్నీ తీసి వాటితో ఆడుకుంటుంది. అండ్ ఇది వచ్చేసి అబ్బాయి వాళ్ళు ఇస్తారు కదా అమ్మాయికి బాక్సు, అందులో ఏమున్నాయి ఏంటి మీకు చూపిద్దామని చెప్పేసి ఇక్కడ వీడియో అయితే షూట్ చేశాను.
ఎంగేజ్మెంట్కి ఇచ్చిన బాక్స్ కూడా సేమ్ ఇలాంటిదే. సో ఒకసారి చూసేయండి ఇందులో ఏమేమి ఉంటాయి ఏంటి అనేది. ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే కదా ఏముంటాయి ఏంటి అనేది. సో ఇవన్నీ ఒకసారి ఇలాగా మీకు చూపించేసి మళ్ళీ ఎక్కడ ఉన్నవి అక్కడే అరేంజ్ చేస్తానమాట. అండ్ అలాగే ఇది వచ్చేసి జడ అనమాట. అంటే హెయిర్ షార్ట్గా ఉంటే ఇలాంటి ఒక జడ మనం తీసుకుంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇంక ఇక్కడ హనిత చూసారు కదా, ఆడుకుంటుంది నెయిల్ పాలిష్ తీసుకుని. ఆ తర్వాత అయితే ఇంకా లంచ్ చేయడానికి అయితే వచ్చేసాము. ఇక్కడ బంతి భోజనాలు అయితే అరేంజ్ చేశారు. సో ఇంకా భోజనాలు అయితే చాలా బాగున్నాయి. భోజనం చేసిన తర్వాత వాళ్ళకి అక్షంతలు వేసి వచ్చేసామన్నమాట. వచ్చిన తర్వాత కాసేపు కూర్చొని అలా అందరూ కబుర్లు చెప్పుకున్నాము. ఆ తర్వాత అయితే బయలుదేరి ఇంటికి వచ్చేసాము. ఇదిగోండి ఇక్కడ అందరూ అక్షంతలు వేసి ఫోటోలు అవన్నీ తీయించుకుంటున్నారు. సో మేము కూడా వెళ్ళి వచ్చేసామన్నమాట. అందరూ భోంచేసి ఇక్కడ రిలాక్స్ అయితే అవుతున్నారు. ఇంక ఇక్కడ వెళ్ళే వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇస్తున్నారు. వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి అయితే ఇక్కడ పెళ్లి కూతురు వాళ్ళ అమ్మగారు అయితే నుంచున్నారు. ఈవిడ వచ్చేసి నాకు పిన్ అవుతారనమాట. సో ఆవిడకి చెప్తున్నా వీడియో షూట్ చేస్తున్నానని హాయ్ చెప్తున్నారు. సో నేను మాట్లాడేది వినిపిస్తుందా లేదా అని అడుగుతున్నారనమాట. కాకపోతే బయట సాంగ్స్ ఇవన్నీ ఉండడం వల్ల కాపీరైట్స్ అవుతాయి కదా, అందుకైతే నేను యాడ్ చేయలేదు. ఇదిగోండి మొత్తం ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత చెప్తున్నారన్నమాట, ఇప్పుడు వీడియో తీసుకో, ఏ టెన్షన్ లేదు నాకు, అన్నీ బాగా జరిగినాయి అని చెప్తున్నారు. అండ్ ఇంకా తర్వాత ఇంటికైతే వచ్చేసాము. రిటర్న్ గిఫ్ట్స్ కింద ఈ బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చారు. అండ్ అలాగే స్టీల్ బాక్స్ కూడా ఇచ్చారు. జెంట్స్కి వచ్చేసి కర్చీఫ్స్ ఉంటాయి కదా, హ్యాండ్ కర్చీఫ్స్, అవి అయితే ఇచ్చారనమాట. సో ఎంగేజ్మెంట్ ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. నేను ఈ వీడియో పోస్ట్ చేసేసరికి మ్యారేజ్ కూడా వచ్చేస్తుంది. 1 మంత్ గ్యాప్లో మ్యారేజ్ కూడా పెట్టేశారనమాట. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.